Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. జగన్కి అసలు సిసలు రాజకీయ ప్రత్యర్థిలా మారి వైసీపీ శ్రేణులకు చెమటలు పట్టిస్తున్నారు షర్మిల. సో వైసీపీ ఘోర పరాజయం తర్వాత కూడా ఆమె జగన్ని టార్గెట్ చేయడం ఆపలేదు. వైసీపీ ఎప్పటికైనా కాంగ్రెస్లో కలవాల్సిన పార్టీని అంటూ షాకింగ్ కామెంట్ చేశారు ఆమె షర్మిల. ఓటమితో కోలుకోని గాయం తగిలిన వైసీపీ పుండుపై కారం చల్లుతూనే ఉన్నారు షర్మిల ఎప్పటికప్పుడు కూడా. సో ఆ గాయాన్ని అయితే మా మాన్ మాంచే ప్రయత్నం చేయట్లేదు, ఎప్పటికప్పుడు పుండు మీద కారం చల్లుతూనే ఉన్నారు. మరోవైపు వైసీపీలో షర్మిల కామెంట్స్కు ధీటుగా కౌంటర్ ఇచ్చేందుకు జగన్ ఫ్యామిలీ ప్లాన్ అమలు చేయాలని చూస్తున్నారట. తన సతీమణి భారతిని ప్రత్యక్ష రాజకీయాల్లో తీసుకొచ్చి షర్మిలపై ప్రయోగించే ఆలోచనలో ఉన్నారట Jagan. So Bharathi political entry ఆలోచన వెనుక జగన్కు వేరే లెక్క ఉందట. ఎమ్మెల్సీ ఎన్నికల్లో tdp టెన్షన్ తప్పిపోవడంతో రిలాక్స్ అయిన జగన్ మళ్లీ నవ్వుముఖంతో కనిపిస్తూ కూటమి ప్రభుత్వంపై సెటైర్లు పెట్టడం మొదలు మొదలు స్టార్ట్ చేశారు. తాము చేసిన మేలు ఇంకా జనాల్లో ఉందంటూ మళ్లీ అధికారంలోకి వచ్చే తామేనని ధీమా వ్యక్తం చేస్తున్నారు మాజీ సీఎం జగన్. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వంపై చేసిన తప్పిదాలను ఎండగడుతుంది, కానీ జగన్ని పెద్దగా ఎవరు టార్గెట్ చేయడం లేదు. అసలు వైసీపీని ప్రతిపక్షంగా కూడా గుర్తించడం లేదు. వైసీపీ నేతలతో పాటు జగన్ దానిపై ఎక్కడ బెంగ పెట్టుకుంటారో అన్నట్టు why PCC president Sharmila ఆ లోటు తీరుస్తున్నారు. మళ్ళీ అధికారంలోకి వస్తామని జగన్ ఏ ధీమాతో చెప్తున్నారు, కానీ షర్మిల మాత్రం వైసీపీకి అంత సీన్ లేదని తేల్చేస్తున్నారు. షర్మిల కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలుగా వైసీపీని జగన్ చీల్చి చెండాడుతున్నారు. గత ఎన్నికల్లో వివేకానందరెడ్డి హత్యకి సంబంధించి వైసీపీకి ఎంత నష్టం చేయాలో అంత నష్టం చేశారు షర్మిల. ఓటమి తర్వాత కూడా వైసీపీని విడిచిపెట్టడం లేదు ఆవిడ. సోదరుడు జగన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు. ఇప్పటికే వైసీపీ వైఫల్యాలను ఎండగడుతున్నారు. అధికార పక్షంగా కూటమి ఉన్న విపక్షమైన వైసీపీని టార్గెట్ చేస్తున్నారు. అయితే వైసీపీలో ఆమెను సమర్థంగా ఎదుర్కోవడం ఎవరి తరం కావట్లేదు. గతంలో సజ్జల రామకృష్ణారెడ్డి కౌంటర్ ఇచ్చేవారు. ఓటమి తర్వాత ఆయన కూడా సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు పేర్ని నాని సీన్లోకి వస్తున్న షర్మిల దూకుడు ముందు ఆయన కూడా తేలిపోతున్నాడు. దీంతో జగన్ పునరాలోచనలో పడ్డారంట. షర్మిలను కట్టడి చేసేందుకు మొదటికే మోసం వస్తుందని వైసీపీని బలోపేతం చేయడం కష్టమని భావిస్తున్నారంట. అందుకే ప్రత్యామ్నాయంగా షర్మిలను ఢీకొనడానికి తన సతీమణి భారతి అయితే సరిపోతారని ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి కోడలుగా, జగన్ భార్యగా ఆమె ప్రజాక్షేత్రంలో అడుగు పెడితే ప్రజలు ఆహ్వానిస్తారని జగన్ భావిస్తున్నారంట. జగన్ ఇండియా కూటమి వైపు చూస్తున్నారన్న ప్రచారం విస్తృతంగా జరుగుతున్న తరుణంలో ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జగన్ సారథ్యంలోని వైసీపీ ఓ పిల్ల కాలువని, అది ఎప్పటికైనా మహాసముద్రమైన కాంగ్రెస్లో కలవాల్సిందేనని ఆమె హాట్ కామెంట్ చేశారు. సో ఇండియా కూటమిలో వైసీపీ చేరుతుందన్న ప్రచార ప్రచారాన్ని ఖండించిన షర్మిల వైసీపీ కాంగ్రెస్లో విలీనమవుతుందని పరోక్షంగా వ్యాఖ్యానించడం ఇప్పుడు ఆసక్తి రేపుతుంది. గతంలోనే షర్మిల ఈ కామెంట్ చేసిన తాజాగా మరోసారి ఇదే అంశాన్ని ప్రస్తావించడం వెనక ఏమైనా మతలబుందా అని రాజకీయ వర్గాలు చెప్పు చెవులు కొరుకుంటున్నాయి. ఇండియా కూటమిలో వైసీపీ చేరుతుందనే ప్రచారాన్ని మాత్రమే ఖండించకుండా విలీనం అవుతుందనే తరహాలో షర్మిల చేసిన వ్యాఖ్యలు ఏపీ రాజకీయ వర్గాల్లో బిగ్ డిబేట్గా మారాయి. సో ఇప్పటికే ఏపీలోనూ బలపడాలని, అందుకోసం ఏమేం చేయాలో దానిపై కాంగ్రెస్ కసరత్తు చేస్తున్న టైంలో షర్మిల వ్యాఖ్యలు సంచలనం క్రియేట్ చేస్తున్నాయి. ఆ క్రమంలో జగన్ టార్గెట్గా దూకుడు పెంచుతున్న షర్మిలను ఎదుర్కొనే విషయంలో వైసీపీ నానా తంటాలు పడుతుంది. ఒకరిద్దరు నేతలు షర్మిలకు కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా షర్మిలదే పై చేయగా నిలుస్తుంది. సో దీంతో షర్మిలను ఎదుర్కొనే విషయంలో వైసీపీ తీవ్ర కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. ఒకవేళ భారతి కనుక ఇప్పుడు రంగంలోకి దిగితే ఇప్పుడు ఏపీ పాలిటిక్స్లో మరదలు వర్సెస్ వదిన లాగా ఉంటుంది ఇప్పుడు వ్యవహారం. సో వీళ్ళిద్దరిలో ఎవరిది పై చేయి ఉంటుందని మీరు అనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.